ఇంట్లోనేమో కూరగాయలని అయిపోయాయి అనమాట. ఇక నేనైతే పెద్ద మార్కెట్కి అయితే వెళ్ళాను, ఇంకా మొత్తం తీసుకుని వద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడ కొంచెం రేట్లు కూడా ఎక్కువే ఉన్నాయి అనమాట ఇంటి దగ్గర. ఇక అక్కడైతే మాత్రం రెండు కిలోలు యాభై రూపాయలకి టమాటాలు వస్తున్నాయి అని చెప్తే ఇక అన్నీ కలిసి వస్తాయి కదా అని చెప్పేసి ఇక వెళ్ళానమాట. ఇక నేనైతే కొత్తిమీర పుదీనా తీసుకుంటాను వెళ్ళిన ప్రతిసారి. కట్ట పది రూపాయలే అనమాట. చాలా ఎక్కువ వచ్చింది అసలు, ఇదంతా ఏం చేయాలో కూడా నాకు అర్థం కాదు, అంత వచ్చింది అనమాట. రోజు వేసుకున్నా కానీ ఇంకా ఉంటానే ఉండిద్ది. ఇక నాకైతే మాత్రం పచ్చడి చేద్దామని అని అనిపించింది అనమాట. ఇక మా ఇంట్లో అయితే వీళ్ళు ఎవరు తినరు ఈ పచ్చడి ఎట్లాంటివి, నాకు ఇష్టం అనమాట. ఇక అందుకని చెప్పి ఈరోజు నా వరకు అయితే కొంచెమే చేసుకున్నాను. చాలా మందికి పుదీనా ఫ్లేవరే పడదనమాట, వాంతి వచ్చేస్తుంది అంటారనమాట. నాకు చాలా ఇష్టం ఈ ఫ్లేవర్ అంటే. నేనైతే మాత్రం పెళ్లిగాక ముందు ఏం చేశానంటే ఒక్క రెమ్మ నాటానమాట మా ఇంట్లో. అది అసలు మొత్తం అల్లుకుపోయిందనమాట, నేల మొత్తం ఎక్కడున్నా సరే గుమాయించి కొట్టేదనమాట. ఇక ప్రతిరోజు నేనైతే మాత్రం దాని దగ్గరికి వెళ్ళి వాసన పీల్చుకుంటా కూర్చునేదాన్ని. అలా కాసేపు అక్కడే గడిపేసుకుని వచ్చేదాన్ని అనమాట సాయంత్రం పూట. ఇక దాన్ని ఏం చేసేదంటే నేను ఇక నల్ల మచ్చలు పోతాయి అని అనేవాళ్ళు అనమాట అప్పట్లో. ఇంకా దానికి ఏం చేశానంటే రసం పిండుకునేదాన్ని అనమాట. తీసుకుని ఆ రసాన్ని అయితే మొహానికి రాసుకుని ఒక పావు గంట అట్లా ఉంచుకుని కడిగేసుకునేదాన్ని అనమాట. అలాగే ఈ పుదీనా పచ్చడి అయితే తినటం వల్ల కూడా కడుపులో నులు పురుగులు అవి చచ్చిపోతాయి అంటారనమాట. ఇక నేనైతే మాత్రం దీన్ని వాళ్ళ ఎండుమిరపకాయలతో చేసుకున్నాను. ఇక నాకు రోట్లో చేసుకోవడం అంటే ఇష్టం అని చెప్పేసి మిక్సీలో వేయలేదనమాట. మిరపకాయలు వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుని వేయించుకున్నాను. ఇక దీనిలో కొంచెం చింతపండు, జీలకర్ర, ఉప్పు అవి వేసుకున్నాను అనమాట. ఇక టేస్ట్ అయితే మాత్రం అసలు అదిరిపోయింది. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.